నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అలాగే నాగశ్రీ వ్లాగ్స్ కూడా స్వాగతం. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల క్షేత్రాలన్నీ కూడా మనం దర్శిస్తూ వస్తూ ఉంటాం. కాణిపాకం, అలివేలు మంగాపురం, శ్రీనివాస మంగాపురం, ఇలా కొత్త క్షేత్రాలు ఏది తెలిసినా ఈ మధ్యకాలంలో అరుణాచలానికి కూడా చాలా బాగా వెడుతున్నారు. అయితే మేము అవన్నీ అంతకుముందు ట్రిప్లో చూస్తున్నాం కాబట్టి ఈసారి ఒక రోజులోనే అయ్యేలాగా ప్లాన్ చేసుకుని తిరుత్తణి నుంచి మొదలుపెట్టి నాగులాపురం, తర్వాత నారాయణవనం, ఇలా కొన్ని క్షేత్రాలు చూసుకుంటూ సాయంత్రం ట్రైన్కి అందుకున్నాం. మేము తిరుత్తణి వెళ్ళడానికి గల ముఖ్య కారణం ఒక పొరపాటు కారణంగా మీరు చెప్తే నమ్మరు కానీ 8 సంవత్సరాల పాటు మేము వెయిట్ చేయాల్సి వచ్చిందండి మళ్ళీ ఆయన దర్శనం కోసం. అంటే గుడి దాకా వెళ్ళి ఆ హెవీ రష్లో చేసుకోలేక వెనక్కి వచ్చేసిన సందర్భాలు 2-3 సార్లు కూడా ఉన్నాయి. ఈసారి ఎలాగైనా స్వామి కరుణ పొందాలని చెప్పి ప్లాన్ చేసుకుని ముందుగానే అమెరికాలో ఉండగానే ఆన్లైన్ ద్వారా అన్నీ మేము ప్లాన్ చేసుకుని ఈ ఆలయానికి వెళ్ళటం జరిగింది. మేము ఉదయాన్నే తిరుపతి నుంచి బయలుదేరాం. గంటన్నర ప్రయాణంలోనే మనం వెహికల్ తీసుకుని వెడితే గంటన్నరలో వెళ్ళిపోతాం. అప్పుడే ఉదయిస్తూ సూర్యుడు, వాతావరణం కూడా చాలా బాగుందండి. 8 గంటలకి స్వామివారి అభిషేకం టికెట్ని మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. ఈ అభిషేకం టికెట్ 2000 రూపాయలు ఉంటుంది. ఒక్క మనిషిని మాత్రమే కూర్చోనిస్తారు. భార్య భర్త ఇద్దరు కూర్చోవాలంటే 4000 పెట్టి మనం టికెట్ తీసుకోవాలి. ఆ గర్భాలయంలో స్వామివారి ఎదురుగానే మనం ఈ 1 అవర్ అంటే గంటసేపు కూడా కూర్చుని స్వామివారిని చక్కగా చూడొచ్చు, అభిషేకం మొత్తం చూడొచ్చు. ఎంత నయనానందకరంగా ఉంటుందో చెప్పలేను. ఇక తిరుత్తణికి సంబంధించి కూడా చాలా విశేషాలు ఉన్నాయండి. ఖచ్చితంగా దర్శించి తీరవలసిన క్షేత్రం, చాలా పవర్ఫుల్ క్షేత్రం కూడా. ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. ఇక ఈ ఆలయ విశేషానికి వస్తే తమిళనాడులోనే ఉంది. తమిళనాడులో కుమారస్వామికి సంబంధించి 6 క్షేత్రాలు ఉన్నాయండి. ఈ 6 క్షేత్రాలను తమిళులు ఎక్కువగా దర్శిస్తూ ఉంటారు. చాలా పవర్ఫుల్ క్షేత్రాలుగా చెప్తారు. అందులో మొదటిది పళని, తిరుచెందూర్, స్వామిమలై, తిరుపన్కుండ్రం, తిరుత్తణి, పళముదిరికొలై, ఇలా 6 క్షేత్రాలు కూడా దర్శిస్తూ ఉంటారు. 6 క్షేత్రాలు కుదరకపోయినా 6 క్షేత్రాల్లో ఏ ఒక్క క్షేత్రానికి వెళ్ళినా కూడా 6 క్షేత్రాలను దర్శించిన ఫలితం కలుగుతుందని చెప్తారు. ఇక తిరుత్తణి విషయానికి వస్తే కొండపైన స్వామివారు అంటే సూరపద్ముడి సంహారం తరువాత ఈ కొండపైన విశ్రాంతి తీసుకుని ఇక్కడే శ్రీవల్లిని వివాహం చేసుకున్నారు. అందుకే ఇక్కడ వివాహంలో ఆలస్యం వారు కానీ, పిల్లలకి వివాహం తలపెట్టుకున్నప్పుడు కానీ స్వామివారికి మొక్కుకుని కళ్యాణం చేయించుకుంటూ ఉంటారండి. తప్పకుండా వారికి ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి త్వరలోనే వివాహం కూడా జరుగుతుంది.
ఇక స్వామివారికి సంబంధించి కూడా పురాణ కథలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దేవేంద్రుడు తన కుమార్తె దేవయాన్నిచ్చి వివాహం జరిపించి ఐరావతాన్ని కానుగ్గా ఇస్తాడు. అందుకే ఐరావతం విగ్రహ రూపంలో ఇక్కడ ఉంటుంది, మనం చూడొచ్చు. ఇక ఈ ఆలయంలో స్వామికి ఉపయోగించే చందనం ఎంతో విశిష్టమైందండి. చందనాన్ని దేవేంద్రుడే స్వయంగా కానుగ్గా ఇచ్చినట్టు పురాణాలు చెప్తున్నాయి. ఈ గంధం మనకిస్తారు అభిషేకానికి వెళ్ళినప్పుడు. అయితే దానిని నుదుటిపైన మీరు అంటే నుదుటిపైన పెట్టుకోవడం కాకుండా నీటిలో కలుపుకొని తీసుకుంటే మాత్రం అన్ని రోగాలు కూడా తగ్గిపోతాయండి. ఆ చందనం కూడా ఎంతో పవిత్రంగా తీసుకుని వెడుతూ ఉంటారు. మీరు ఈ ఆలయానికి వెడితే చందనం అడిగి తీసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ ఆలయంలోనే భైరవుడు 4 శునకాలతో కలిసి ఉంటాడు. ఇవి 4 వేదాల పరిరక్షణకే అని తెలుస్తోంది. భైరవుడి పీఠం ముందు 3 శునకాలు, వెనుక భాగంలో మరొక శునకం ఉంటాయి. ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటారండి. అంటే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే పిల్లల యొక్క చదువులో వారు ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని చెప్తారు. అంటే వాళ్ళ యొక్క చదువుకి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగిపోతాయి. చదువుకుంటున్న పిల్లలు మాట వినకపోవటం, సరిగా చదవకపోవటం మనకి భయం కదండి. పిల్లల భవిష్యత్తు సక్రమంగా లేకపోతే ఆ వేదన వర్ణనాతీతం. అటువంటి దోషాలన్నీ పోగొట్టుకోవాలంటే ఇక్కడ ఈ ఆలయంలో ఇప్పుడు నేను చెప్తున్న భైరవ స్వామిని దర్శనం చేసుకుంటే కనుక ఆ దోషాలన్నీ పోతాయి. ఇలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. నడిచి కూడా ఎక్కుతూ ఉంటారు. అయితే మనం కారు ద్వారా కొండపైకి వెళ్ళిపోవచ్చు. ఇక ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే అన్ని దోషాలకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పుకున్నాం కదండి. ఉప్పు మిరియాలతో దిష్టి అనేది ఇక్కడ ప్రత్యేకత. అసలు మేము గతంలో వెళ్ళినప్పుడు మాకు తెలీదు ఆ టైంలో వెళ్ళకూడదని. అంత హెవీ క్రౌడ్లో ఉన్న సమయంలో వెళ్ళాం 2-3 సార్లు. ఈ ఉప్పు మిరియాల దగ్గర క్యూ అయితే నాకు తెలిసి మనం పొద్దున 10కి నుంచుంటే సాయంత్రానికి అవుతుందేమో, అంత పెద్ద క్యూ ఉందండి. చాలా బలంగా నమ్ముతూ ఉంటారు. సకల విధమైన దోష పరిహార నివృత్తి కోసం ఇక్కడ ఏంటంటే ఉప్పు మిరియాలు దిష్టి తీస్తారు. మనకు ఉప్పు మిరియాలు ప్యాకెట్లో దొరుకుతాయి, 10 రూపాయలు అలా ఉంటుంది. ఆ ప్యాకెట్ తీసుకుని మనం అక్కడున్న అమ్మాయికి ఇస్తే ఒక పెద్ద ఆమె ఉంటారు, లేకపోతే ఒక పెద్ద ఆయన ఉంటారు. వారు మనకి ఉప్పు మిరియాలు చక్కగా దిష్టి తీసి మన రోగాలన్నీ తగ్గిపోవాలి, మన కష్టాలు తీరాలి, లేకపోతే మనకున్న దోషాలు తొలగాలని చెప్తూ స్వామివారిని ప్రార్థిస్తూ దిష్టి తీస్తారు. పాజిటివ్ ఎనర్జీ కదా ఉప్పు మిరియాలు దిష్టి తీసుకోవడం అనేది. అసలు మామూలుగా కూడా మనం ఇంట్లో దిష్టి తీసుకుంటూ ఉంటాం. ఇప్పుడు అది మీకు చూపిస్తాను.
మనకి ఆలయం ఎదురుగుండానే ఇక్కడ చిన్న స్టోర్ ఉంటుందండి. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం మర్చిపోకుండా మీరు చేయాల్సింది ఏంటంటే ఇలా ఉప్పు మిరియాలు ఇది మనము దిష్టి తీసుకుని అక్కడ వేయాలి. ఇది ఎంత పవర్ఫుల్ అంటే మామూలుగానే ఉప్పు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తుందని చెప్తారు. చిన్నపిల్లలకైనా ఎవరికైనా దిష్టి తగిలిందంటే మనం రాళ్ళుప్పు తీస్తాం కదా. ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో ఇది చాలా ప్రముఖం అండి. మనకున్న సకల దోషాలు అలాగే మనకున్న నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా పోతాయి. ఇది ఇక్కడ మనకి ఏంటంటే టెంపుల్కి ఎదురుగుండానే మనకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో మీరు ఇలా తీసుకుని, మేము కూడా 2 తీసుకున్నాము.
ఇక ఆ తర్వాత స్వామివారికి చక్కగా దీపం వెలిగించుకోవాలంటే చాలా తక్కువ ధరలోనే వస్తుంది. 30 రూపీస్ అంటే మనకి చాలా వరకు తక్కువ. 2 ప్రమిదలు అగ్గిపెట్టి అన్ని వాళ్ళు ఇస్తారు. ఇక్కడ తమిళనాడు టెంపుల్స్లో ఎక్కువగా ఏంటంటే ఏ టెంపుల్కి వెళ్ళినా హారతి కర్పూరం వెలిగించడం అనేది ఉంటుంది. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. గుడికి ఎదురుగుండానే మనకి స్టోర్ ఉంటుంది. తిరుపతి నుంచి మీరు ఖచ్చితంగా తిరుత్తనికి రండి. తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం మనకు అందులో చాలా దగ్గరలో ఉంది, 1 అవర్లోనే. ఎంత ప్రాముఖ్యత అంటే మన సంతానం కోసం, మన సంతానం అభివృద్ధి కోసం, అలాగే పిల్లలు పుట్టడా లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళ కోసం, భార్యాభర్తలు ఇబ్బందులు పడుతూ ఉంటారు, గొడవలు పడి అన్యోన్యత ఉండదు, వారికి అందరికీ కూడా ఆ స్వామి పరిష్కారం చూపిస్తారు. రండి, ఇప్పుడు నేను ఉప్పు దిష్టి తీసుకుని ఎలాగనేది కూడా మీకు చూపిస్తాను.
క్షేత్రంలో అభిషేకం దర్శనం అనంతరం మేము కారులోనే, అంటే ఒక రోజంతా మాట్లాడుకుని పెట్టుకున్నాము. అక్కడికి 30 కిలోమీటర్ల దూరంలోనే ఉన్న నాగలాపురానికి వెళ్ళామండి. ఇది మన రాష్ట్రానికి వస్తుంది, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలను ధరించారనేది మనకి తెలుసు. వాటిల్లో మొదటిది మత్స్యావతారం. వేదాలకు పునర్జన్మను ప్రసాదించింది మత్స్యావతారం. అయితే స్వామివారు మత్స్య రూపంలోనే స్వయంభూగా వెలిసిన క్షేత్రం చిత్తూరులోని నాగలాపురం. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై కొలువు తీరి భక్తుల పూజల్ని అందుకుంటున్నాడు. మనిషి పుట్టుక నుంచి మరణం వరకు ధర్మబద్ధంగా ఎలా జీవించాలో నిర్దేశించిందే వేదమని చెప్తారు. అలాంటి వేదాలను సంరక్షించడానికి విష్ణుమూర్తి ఎత్తిన అవతారమే మత్స్యావతారం. సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి వద్ద ఉన్న వేదాలను అపహరించి సముద్రంలో దాస్తాడు. సముద్ర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు, ఎవరికి దొరకకుండా. అయితే బ్రహ్మ వేదాలు లేకుండా జీవసృష్టి చేయడం కష్టమని భావించి మిగతా దేవతలతో కలిసి వైకుంఠపురానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుకి మొరపెట్టుకుంటాడు, ఈ విపత్తు నుంచి కాపాడు స్వామి అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యరూపాన్ని దాల్చి సముద్ర గర్భంలో దాక్కునున్న సోమకాసురుడితోటి భీకర యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం ఏదో ఒక గంట 2 గంటల్లో అవ్వదండి, కొన్ని సంవత్సరాల పాటు సాగుతుంది. ఆ తర్వాత ఆ రాక్షసుని సంహరించిన విష్ణుమూర్తి వేదాలను తీసుకొచ్చి ఈ స్థలంలోనే బ్రహ్మదేవుడికి ఇచ్చారు అని చెప్తారు. ఈ క్షేత్రంలో ఏంటంటే స్వామివారు పడమరకు అభిముఖంగా దర్శనమిస్తే వేదవల్లి అమ్మవారు తూర్పునకు అభిముఖంగా దర్శనమిస్తారు. నారాయణుడు వేదాలను తిరిగిచ్చిన స్థలం కావడంతో ఈ ప్రాంతాన్ని వేదపురి, వేదారణ్య క్షేత్రం, హరికంఠాపురం అని పిలుస్తూ ఉంటారు. ఇంకొక విచిత్రం ఏంటంటే ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఇక్కడ సూర్యుడికి సంబంధించిన ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. సూర్యకిరణాలు ఒక 3 రోజుల పాటు 23, 24, 25 తేదీలు అనుకుంటా, ఆ 3 రోజులు కూడా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. సూర్యకిరణాలు నేరుగా మూల విరాట్పై పడతాయండి. మొదటి రోజైతే విచిత్రం చూడండి, స్వామివారి పాదాల మీద పడతాయి.
ఇక రెండో రోజైతే నాభిపై, మూడో రోజు స్వామి శిరస్సుపై సూర్యకిరణాలు ప్రసరించి స్వామి దివ్య రూపాన్ని మరింత తేజోవంతం చేస్తాయి. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఇదండి. ఇప్పటిది కాదు ఈ ఆలయం, 15వ శతాబ్దంలో చోళరాజు నిర్మించాడని కూడా చెప్తారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే మీరు దక్షిణామూర్తి విగ్రహాన్ని దర్శించుకోండి. చాలా బాగుంటారు స్వామివారు. దక్షిణామూర్తిని మనం ఎందుకు ఆరాధిస్తాం? మన యొక్క కెరియర్ అభివృద్ధి కోసం, పిల్లల చదువులో అభివృద్ధి కోసం దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసుకోవాలండి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి పసుపు రంగులో ఉన్న పండు అంటే ప్రసాదాన్నిగా మీరు సమర్పించి ఆయన్ని నమస్కరించుకుంటే చాలు, మీ కెరియర్లో తప్పకుండా అభివృద్ధి కనబడుతుంది. ఆ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించండి. చూడండి, మీరు నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకోండి, తప్పకుండా అభివృద్ధి కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని దర్శించిన తర్వాత మేము నారాయణవరానికి వెళ్ళాం. రండి, ఆ క్షేత్రం కూడా మనం చూద్దాం.
నాగులాపురానికి వచ్చామండి. ఇక్కడ విష్ణుమూర్తిని మనం దర్శించుకోవచ్చు. స్వామివారు ఏంటంటే 6 అడుగుల నిలువెత్తు స్వరూపం, చూసి తీరవలసిన ఆలయం. శ్రీకృష్ణదేవరాయలు వారు ఈ ఆలయాన్ని నిర్మించారు. సరే, నేను ఈ ఆలయం షూట్ చేసి వచ్చేస్తుంటే వీళ్ళు నలుగురు నాకు కనిపించారు. నన్ను ఆ అమ్మాయి గుర్తుపట్టి పలకరించింది. ఇక్కడ నాకు ఆసక్తి ఏమనిపించిందంటే, వాళ్ళు అలా తులసిమాల వేసుకున్నారు. ఎందుకు ఇలా తులసిమాల వేసుకున్నారు అని అడిగితే ఆ అమ్మాయి నాకు చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా? వీళ్ళ ఊరు నుంచి తిరుమల స్వామివారిని దర్శించుకోవడానికి 120 కిలోమీటర్లు, మీరు వింటుంది నిజమే, 120 కిలోమీటర్స్ కాలి నడకన 3 డేస్ కంటిన్యూ నడిచి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారటండి. అది నిజంగా వాళ్ళ భక్తికి చేతులెత్తి నమస్కరించాలి తప్పితే ఇంక మనం చేయగలిగేది ఏమీ లేదు. మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇలా?
మేము ఇప్పుడు మూడో సంవత్సరం పోయేది.
మూడో సంవత్సరం.
మేము సెకండ్.
నేను మూడో, ఈ అమ్మాయి సెకండ్, ఆ అమ్మాయి ఫస్ట్ ఇస్తారు.
ప్రతి సంవత్సరం ఏదైనా ఒక మంత్ ఉంటుందా లేకపోతే ఏదైనా ఈ మంత్ మార్చిలోనే,
ఈ మంత్ మార్చి మంత్
సంవత్సరంలో ఈ మంత్
అంటే పర్టికులర్గా ఏదైనా అంటే ఆ మంత్కి సంబంధించి.
పౌర్ణమి వస్తుంది కదా ఈ మంత్, ఆ పౌర్ణమి
పౌర్ణమి 26, 25 కాడికి వెళ్ళిపోతాం.
అచ్చా, పౌర్ణమి ప్రతి మార్చి నెల పౌర్ణమికి ఇలా మీరైనా ఇంకా తమిళనాడు నుంచి ఇంకెవరన్నా వెళ్తారా?
చాలా మంది వస్తారు, 200 మంది కూడా వస్తారు.
చాలా 70 మెంబర్స్
అమ్మో! ఇప్పుడు మీరు పగలంతా నడుస్తారు,
పగలంతా
నైట్
నైట్ ఎక్కడ స్టే చేస్తారు?
పిచ్చాటూరు, నాకు ఆలయాల్లో సత్రంలో కూడి రిటర్న్ బస్ ఎక్కేది.
ఎక్కడైనా ఆలయాల్లో, సత్రాలు? మరి రిటర్న్ మళ్ళీ బస్ ఎక్కుతారు. మరి నువ్వు చిన్నపిల్లవే కదా, ఏదైనా మొక్కుకున్నావా నువ్వు?
నాకు పెళ్ళై 3 ఇయర్స్ అయింది.
పెళ్ళయిందిలే, కరెక్టే. ఎందుకు మొక్కుకున్నట్టు ఏదైనా మనసులో మొక్కుకుని నడుస్తున్నావా? మీరందరూ కూడా ఏజ్ చిన్నదే, చాలా చక్కగా ఓపికగా నడిచేస్తున్నారు మీరంతా కూడా.
చిన్నదే.
చాలా సంతోషం అమ్మా, thank you so much. మీలోనే స్వామివారు ఉన్నారు. Thank you. నిజంగా ఇది నాకు చాలా గొప్పగా అనిపించిందండి. మనం మామూలుగా తిరుమల రావాలంటే కారు ఎక్కాలి, విమానం ఎక్కాలి, లేదు అంటే అలా రకరకాలుగా అనుకుంటాం. నిజమైన భక్తి ఎక్కడో లేదు, ఇలాంటి వాళ్ళల్లోనే ఉందండి. మరి తిరుమల వెంకన్న స్వామి ఇలాంటి వాళ్ళకి చాలా తొందరగా దర్శనం ఇచ్చేస్తే చాలా బాగుంటుంది కదా.
మేము బుక్ చేసుకున్నాం 300 రూపాయల టికెట్.
చేసుకున్నారా? 300 రూపాయల టికెటా? అచ్చా, అన్నీ ముందుగానే ప్రిపేర్డ్గానే వెళ్తున్నారు.
ప్రిపేర్ 3 నెలలు ముందే బుక్ చేసుకున్నాం.
అచ్చా అచ్చా.
ఒక డేట్ అని చెప్పేస్తున్నారు, ఆ డేట్.
ఒక ప్లానింగ్ అనుకుని వెళ్తారు. చాలా సంతోషం. Thank you so much అమ్మా. Thank you.
ఇక తరువాత అదే కారులో మరికొంత దూరం ప్రయాణిస్తా. అంటే ఇవన్నీ ఒక లైన్గా మనం పెట్టుకోవచ్చండి. ఈసారి ప్రయత్నం చేయండి. మామూలుగా మనం కాణిపాకం, అరుణాచలం ఇవన్నీ చూస్తూ ఉంటాం, పద్మావతి అమ్మవారు అలా. ఒకరోజు ప్లాన్ చేసుకుని మీరు తిరుత్తణి నుంచి ఇవన్నీ పెట్టుకుంటే చక్కగా స్వామివార్లందరినీ దర్శించుకుని రావచ్చు. ఇక తర్వాత మనం చూసేదే నారాయణవనం. ఈ నారాయణవనంలో ప్రత్యేకత ఏంటంటే స్వామివారు అమ్మవారిని ఇక్కడే వివాహం చేసుకున్నట్టు చెప్తారు. ఈ క్షేత్రంలో అంటే వివాహంలో ఆలస్యం జరుగుతున్న వారు, అలాగే పిల్లలకి అంటే పెళ్లి సంబంధం తలపెట్టుకున్నప్పుడు ఈ ఆలయానికి వచ్చి ముందుగా ఆయన స్వామికి నమస్కరించుకుని లేకపోతే కళ్యాణం చేయించుకుని వెళ్ళి పిల్లలకి సంబంధాలు చూడడం అలా జరుగుతూ ఉంటుందండి. చాలా విశిష్టమైన క్షేత్రంగా చెప్తూ ఉంటారు. సాక్షాత్తు శ్రీ పద్మావతి అమ్మవారు బంగారు పద్మంలో ఆవిర్భవించిన పుణ్యధామమే నారాయణవనం. లోక కళ్యాణం కోసం పద్మావతి అలాగే శ్రీనివాసులు భూలోకంలో పరిణయమాడిన పురం ఈ నారాయణవరం. ఇప్పుడు మనం పెట్టుకున్న ట్రిప్లో మీరు ఖచ్చితంగా ఈ యాత్రని అంటే ఈ క్షేత్రాన్ని కూడా చూసుకుని వెళ్ళొచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలోనే ముక్కోటి దేవతల సాక్షిగా స్వామివారి వివాహం అంగరంగ వైభవంగా జరిగిందని చెప్తారు. ఈ ఆలయానికి సంబంధించి కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. లోపల చాలా ఉపాలయాలు ఉంటాయి, అవన్నీ కూడా మీరు చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారు పద్మంలో కూర్చుని ఉంటారండి. అంటే పద్మంలో కూర్చుని ఇక్కడే వెలిసారని చెప్తారు. అలాగే వివాహ సమయంలో అమ్మవారికి నలుగు పెట్టడానికి తిరగలి, అంటే తిరగల్లో మనం పెసరపప్పు తర్వాత బియ్యం అన్నీ నలుగు పిండి విసిరి అప్పట్లో, ఇప్పుడంటే మనకి మిక్సీలు గ్రైండర్లు వచ్చేసాయి, ఆ తర్వాత మనం రెడీమేడ్ కొనేస్తున్నాం, అసలు నలుగే పెట్టట్లేదు అనుకోండి. అప్పట్లో ఖచ్చితంగా పెళ్లి కూతురు అంటే నలుగు పెట్టేవారు. ఆ తిరగలి కూడా ఇక్కడ మీరు దర్శించుకోవచ్చు. మామూలు సైజులో ఉంటుందండి, ఎంత పెద్ద సైజులో ఉంటుందో. నారాయణవరం తర్వాత మేము దర్శించుకున్న మరొక పుణ్యక్షేత్రం గుడిమల్లం. ఈ గుడిమల్లం ఆలయం మనకి తిరుపతికి చాలా దగ్గరలోనే ఉంటుందండి, పెద్ద దూరం కూడా ఏం కాదు. మీరు నారాయణవనం ఇవన్నీ ఇంతకుముందు చూసాము అని అనుకుంటే మాత్రం, గుడిమల్లం చూడలేదు అని అనుకుంటే మాత్రం ప్రత్యేకంగా వెళ్ళండి. ఆటోలో కూడా వెళ్ళి వచ్చేసేయచ్చు మీరు. ఒకవేళ ఫ్లైట్ జర్నీ ఉంటే కనుక ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర, 7 కిలోమీటర్ల దూరమే. ట్రైన్ జర్నీ అయితే మీరు రేణిగుంటలో కూడా క్యాచ్ చేయొచ్చు. ఇక ఈ ఆలయానికి సంబంధించి ఇక్కడ శివుడు పురుష లింగాకారంలో దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో ఉన్న పరశురామేశ్వర స్వామి పురాతన లింగం. గుడిమల్లం శివాలయంలోని శివుడు పరశురామేశ్వరుడిగా పూజలను అందుకుంటున్నాడు. ఇక్కడ శివలింగానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ ఆలయంలోని గర్భాలయం ఎలా ఉంటుందంటే, త్రయంబకేశ్వర్ మీరు చూసే ఉంటుంటారు, షిరిడికి వెళ్ళిన ప్రతి భక్తులు కూడా. అక్కడ మనకి గర్భాలయం లోతులో ఉంటుంది కదా, అలా ఉంటుందండి.
అంటే అంతరాలయం ముఖమండపాల కంటే కూడా లోతులో ఉంటుంది. ఇక్కడి గర్భాలయంలో ప్రతిష్ఠించిన శివలింగం లింగ రూపంలో కాకుండా శివుడు మానవ రూపంలో మహావీరుడైన వేటగాడిలా మనకి దర్శనమిస్తాడు. మనకి సాధారణంగా శిల్పాలు లేకపోతే దేవుడి విగ్రహాలు ఇవన్నీ కూడా నల్ల రాతితో చెక్కబడి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ లింగం ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో చెక్కబడింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ శివుడు పురుషాంగాన్ని పోలి ఉండే 7 అడుగుల ఎత్తులో దర్శనమిస్తాడు. ఈ పురుషాంగ శివలింగంపై ఒక చేత్తో పశువును మరో చేత్తో గొర్రెను పట్టుకుని యక్షుడి భుజాలపై నిలబడిన రుద్రుని ప్రతిరూపాన్ని చెక్కారు. తలపాగా ధోవతి ధరించిన ఈ రుద్రుడి వస్త్రధారణ ఋగ్వేద కాలం నాటిదని కూడా చెప్తూ ఉంటారు. ఇక ఈ శిల్పంలోనే అంటే ఈ శివలింగంలోనే మనం బ్రహ్మ విష్ణువును కూడా దర్శనం చేసుకోవచ్చు. విశాలమైన ఈ దేవాలయ ప్రాంగణంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయండి. అయితే ఎక్కడా కూడా షూటింగ్ చేయనివ్వట్లేదు, సాధ్యమైనంతలో నేను కవర్ చేశాను. మీరు వెళ్ళినప్పుడు అన్నీ ఓపికగా చూడండి. ఇక్కడే సూర్యనారాయణని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే వల్లీ దేవసేన సమేత కార్తికేయ స్వామి గుడి ఉంది, అమ్మవారి ఆలయం ఉంది. ఇక గర్భగుడి ప్రత్యేకత ఏంటంటే గజ పృష్ఠాకారం కలిగి ఉంటుంది. అంటే మనకి ఏనుగు యొక్క వెనకాల భాగం ఎలా ఉంటుందంటే గుండ్రంగా, అలా లోపలంతా కూడా గుండ్రంగా ఉంటుంది. ఎంతో పరిశుభ్రంగా గుడి ప్రాంగణంలోకి వెళ్ళగానే మనకి మనసంతా ఒక రకమైన ప్రశాంతతను చేకూరుస్తుందండి. చాలా బాగుంది ఆలయం, తప్పక దర్శించండి. మీరు ఇలా ప్లాన్ చేసుకోగలిగితే ఒకే రోజులో ఉదయాన్నే బయలుదేరితే తిరుత్తణి చక్కగా స్వామివారి అభిషేక కార్యక్రమం చేసుకుని అక్కడి నుంచి నాగలాపురం, ఆ తర్వాత నారాయణవరం, ఇలా గుడిమల్లం చూసుకుని సాయంత్రం ట్రైన్ టైంకి చేరుకోవచ్చు. లేదు అవన్నీ చూసాము అని అనుకుంటే గుడిమల్లం ఒకటి చూడలేదనుకుంటే తిరుపతి నుంచి వెళ్ళొచ్చు. ఇదండి. ఇలా నేను కొన్ని ముఖ్యమైన క్షేత్రాలు చూసినప్పుడు, కొన్ని పవర్ఫుల్ టెంపుల్స్ గురించి తెలుసుకున్నప్పుడు తప్పకుండా మీకు అందిస్తూ ఉంటాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో మృత్యుంజయ హోమం, రుద్రాభిషేకం ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తారు. చాలా విశిష్టతలు కలిగి ఉన్న ఆలయం అండి. తప్పక దర్శించండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.